ఇక ఏపీలో BJP game plan షురూ చేసింది. విజయసాయిరెడ్డిని తెరపైకి తీసుకువచ్చి ఆట మొదలుపెట్టింది. మత మార్పిళ్ల తేనె తుట్టను కదిలించింది. గత 20 ఏళ్లుగా జరిగిన మత మార్పిళ్లపై విచారణ చేయించాలని విజయసాయితో పలికించింది. మరోవైపు వైసీపీ హయాంలో జరిగిన భయంకరమైన మత మార్పిళ్ల స్కామ్ గురించి లీకులు ఇవ్వటంపై పొలిటికల్ సర్కిల్స్ లో విపరీతమైన చర్చ నడుస్తోంది. ఇది జగన్ను టార్గెట్ చేయటానికా, లేక ఏపీలో బీజేపీ మరింత బలోపేతం కావటానికా? Let's watch this story.
ఏపీలో దశాబ్దాలుగా బీజేపీ పట్టు సాధించడానికి ప్రయత్నిస్తుంది. అయితే వెంకయ్యనాయుడు లాంటి పేరున్న నేతలు ఉన్నప్పుడు కూడా ఆంధ్రాలో కమలం పార్టీ ఎదగడానికి ప్రయత్నించలేదు. దానికి అనేక రాజకీయ కారణాలు ఉన్నా ఇప్పుడు మాత్రం కాషాయ పార్టీలో కొంత మార్పు కనిపిస్తుంది. కూటమిలో ఉంటూనే తమ ఉనికిని విస్తరించుకునే పనిలో పడింది. అందుకు ఏపీలో కూడా హిందుత్వ సెంటిమెంట్ను రగిల్చే ప్రయత్నం చేస్తుంది. అందుకు విజయసాయిరెడ్డిని తెరపైకి తెచ్చి కీలక అంశాన్ని టచ్ చేసింది. దీంతో ఏపీలో రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. సైలెంట్గా సాగుతున్న గేమ్ను విజయసాయిని కదిపి బీజేపీ హైలైట్ చేసింది. అదే మత మార్పిళ్ల ఇష్యూ. గత 20 ఏళ్ల మత మార్పుళ్లపై విచారణ చేయాలని విజయసాయిరెడ్డి సోషల్ మీడియాలో చేసిన డిమాండ్తో పొలిటికల్ సర్కిల్స్లో బాంబే పేలినట్టయింది. ఈ ట్వీట్ సాధారణ ట్వీట్ కాదు, ఒక పెద్ద ఆపరేషన్కు సౌండ్ సిగ్నల్ అన్నట్టుగా ఉంది. 2019 నుండి 2024 మధ్య ఏపీలో మత మార్పిళ్ల స్కేల్ దేశం మొత్తం షాక్కు గురిచేసింది. చాలా మంది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం ఒకటే. ఈ ట్వీట్, ఈ డిమాండ్, ఈ టైమింగ్ అన్నీ కలిపి చూస్తే జగన్ హయాంలో జరిగిన మత మార్పిళ్ల మాఫియాను బహిర్గతం చేయాలన్న బీజేపీ ప్లాన్ మొదలైందనే క్లియర్ సిగ్నల్. ఆ సమయంలో ఏం జరిగిందో అందరికీ గుర్తుంది. లక్షల సంఖ్యలో ప్రజలను మతం మార్చేందుకు పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరిగాయి. కొన్ని ప్రాంతాల్లో ప్రత్యేక ఈత కొలన్లు ఏర్పాటు చేసి బాప్తిజం సెంటర్లుగా మార్చిన సంఘటనలు వెలుగులోకి వచ్చాయి. కొన్ని కేసుల్లో అయితే వైసీపీ నేతలే నేరుగా మత మార్పిళ్లు ప్రోత్సహిస్తున్న వీడియోలు బయటపడ్డాయి. వీటన్నిటికీ ప్రధాన ఉద్దేశం ఏమిటి? రాజకీయ విశ్లేషకుల మాటల్లో మతం మార్చుకున్న వారు వైసీపీకి కట్టుబడి ఓటు వేస్తారు. అది జగన్కు శాశ్వత ఓటు బ్యాంక్ అవుతుంది. అందుకే అప్పుడు కంచె ఐలయ్యల వ్యాసాలు సాక్షిలో ప్రచురించడం అన్నీ ఒకే స్ట్రాటజీ భాగాలే. ఇవన్నీ జరిగినప్పుడు విజయసాయిరెడ్డి వైసీపీలో నంబర్ 2గా ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ విషయాలపై ఆయనే విచారణ కోరుతున్నారు. దీంతో రాజకీయ వర్గాల్లో ఒకే మాట వినిపిస్తుంది. ఇది విజయసాయిరెడ్డి ఒక్కడి నిర్ణయం కాదు, బీజేపీ డ్రాఫ్ట్ చేసిన స్క్రిప్ట్ అనే ప్రచారం జరుగుతుంది. ఇంతకీ ఏపీలో బీజేపీ టార్గెట్ ఎవరు? ఇంకెవరు, జగనే అంటున్నారు రాజకీయ నిపుణులు.
అందుకే జగన్కు గతంలో అత్యంత సన్నిహితుడైన విజయసాయిని పావుగా వాడుతున్నట్లు చెప్తున్నారు. మత మార్పిడులపై విజయసాయిరెడ్డి మాట్లాడితేనే దానికి క్రెడిబిలిటీ ఉంటుందని కమలం నేతల ఆలోచన. దీంతో ఏపీలో తమ ఆపరేషన్ స్టార్ట్ చేసింది. 2019 నుంచి 2024 వరకు ఏపీలో మత మార్పిళ్ల అంశం ఎన్నోసార్లు వివాదాలను రేపింది. ఎక్కడికక్కడ తాత్కాలిక మార్పిళ్ల కేంద్రాలు, ప్రత్యేక బాప్టిస్ట్ కేంద్రాల ఏర్పాట్లు, పలుచోట్ల ఉద్రిక్తతలు ఇవన్నీ కూడా అప్పట్లో టాక్ ఆఫ్ the స్టేట్గా మారాయి. వీటిలో కొన్ని కోట్ల వరకు వెళ్లాయి. కొంతమంది వైసీపీ నాయకులు ఈ కార్యకలాపాలకు మద్దతిస్తున్నారన్న ఆరోపణలు కూడా అప్పట్లో దుమారం రేపాయి. అప్పుడు బయటపడ్డ పలు వీడియోలు ఈ ఆరోపణలను మరింత బలపరిచాయి. అయితే అప్పుడు మౌనంగా ఉన్న విజయసాయిరెడ్డి ఇప్పుడు ఈ విషయాన్ని ఎందుకు లేపుతున్నారు అన్నదే చిక్కు ప్రశ్నగా మారింది. అప్పటికి ఇప్పటికీ ఏం మారింది? అయితే ఏం మారిందయ్యా అంటే పార్టీ మారింది, టోన్ మారింది, ప్లాన్ మారింది అనే సమాధానాలు వినిపిస్తున్నాయి. మత మార్పిళ్ల మాఫియా ఇది కేవలం ఏపీ సమస్య కాదు అంటున్నారు నిపుణులు. విదేశీ సంస్థల నుంచి వచ్చే భారీ నిధులు, సేవ పేరిట జరిగే కార్యకలాపాలు, ఈ ఫండింగ్ ఎక్కడికి వెళ్తుంది, ఎవరి ద్వారా నడుస్తుంది? దీనిపై దేశవ్యాప్తంగా అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గ్రామాల్లో తెల్లవారుజామున వినిపించే ప్రార్థనలు, కొన్ని ప్రాంతాల్లో వేగంగా పెరుగుతున్న కొత్త ప్రార్థనా మందిరాలు, పేదలకు మొదట సాయం, తర్వాత మత మార్పు, ఇదే మోడస్ ఆపరెండి అని స్థానికులు చెబుతున్నారు. హిందుత్వ భావోద్వేగాన్ని నేరుగా తాకే ఇష్యూ ఇదే. ఈ టాపిక్ ఎప్పుడైనా రాజకీయాలను కుదిపేస్తోంది. బీజేపీ ఈ పాయింట్ను బాగా అర్థం చేసుకుంది. అందుకే ఈ అంశాన్ని స్ట్రాటజిక్గా ముందుకు తీసుకువెళ్తోందని విశ్లేషకులు అభిప్రాయం. ఏపీలో బేస్ పెంచుకోవాలంటే మత మార్పిళ్ల ఇష్యూ బీజేపీకి పర్ఫెక్ట్ వెపన్. వైసీపీని వీడిన విజయసాయిని ముందుకు నెట్టడం వారికి కావాల్సిన పెర్సెప్షన్ క్రియేట్ చేసే మాస్టర్ స్ట్రోక్ అంటున్నారు రాజకీయ నిపుణులు. ఈ మొత్తం ఆపరేషన్లో జగన్ టార్గెట్ అయిపోయారా, లేక జగన్ చుట్టూ ఉన్న కొందరిపై బీజేపీ దృష్టి సారించిందా? ఇది వచ్చే వారంలో క్లియర్ అవుతుందని సీనియర్లు అంటున్నారు. గత 20 ఏళ్ల మత మార్పిడులపై విచారణ ఎవరి పేర్లను బయటకు తీస్తుంది? ఎవరికి నిద్ర పట్టనివ్వకుండా చేస్తుంది? ఎవరిపై ఎలాంటి కేసులు నమోదవుతాయి? ఇప్పుడివే పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్న ప్రశ్నలు. విజయసాయిరెడ్డి చేసిన ఒక్క ట్వీట్ ఏపీ రాజకీయాల్లో మరో పెద్ద తుఫానుకు నాంది పలికిందా? లేక ఇది రాబోయే ఎన్నికల ముందు బీజేపీ ప్లాన్ బుక్లో మొదటి పేజీనా? ఏది నిజం? ఎవరికి లాభం? ఎవరు చిక్కుల్లో పడతారు?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.